అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాల్టి కలెక్టివ్ రీడింగ్ ఏంటి అని అంటే, నెక్స్ట్ కొద్ది గంటల్లో, నెక్స్ట్ కొన్ని అవర్స్లో మీరు మీ లైఫ్లో ఎలాంటి సంఘటనలు చూడబోతున్నారు అని చెప్పేసి చెక్ చేస్తాను. ఓకే, సో ఇది బోత్ పాజిటివ్ అయి ఉండొచ్చు, నెగిటివ్ కూడా అయి ఉండొచ్చు. ఒకవేళ నెగిటివ్ మెసేజెస్ అలా ఎక్కువ వస్తుంది అని అంటే గైడెన్స్ ఏంటి మీకు, మీకు యూనివర్స్ ఏం చెప్తుంది అన్నది చెక్ చేద్దాము. అండ్ అదొకటే కాదు, పాజిటివ్గా వస్తుంది అని అంటే మీరు మీ సిచ్యువేషన్ ఎలా మెయింటైన్ చేయాలి, ఆ పాజిటివ్ ఆపర్చునిటీ ఏది వచ్చినా సరే లూస్ అవ్వకుండా అన్నది మనము ఇప్పుడు ఈ రీడింగ్లో చెక్ చేద్దాము. Okay, so let's get started. So ఏది వచ్చినా సరే మీరు హోప్ఫుల్గా ఉండండి, జస్ట్ ఒక న్యూట్రల్ పొజిషన్లో ఉండి రీడింగ్ని చూడండి. ఓకే, సో చూద్దాం మరి ఏంటది మీ లైఫ్లో కొద్ది కొద్ది గంటల్లో ఏం జరగబోతుంది, మీరు ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని చెప్పేసి. అండ్ గైస్, ఇది కలెక్టివ్ రీడింగ్. ఇది ఎలాంటి స్పెసిఫిక్ సైన్ కోసం అంటే ఎలాంటి స్పెసిఫిక్ జోడియాక్ సైన్ వాళ్ళ కోసం కాదు, ఇది అందరి కోసం. మీరు ఈ వీడియో చూస్తున్నారు అని అంటే ఇది యూనివర్స్ నుంచి మీకోసం మెసేజ్. ఇందులో అట్లీస్ట్ మీకు వన్ ఆర్ టూ మెసేజెస్ ఉన్నాయి, మీరు వినాలనుకుంటుంది యూనివర్స్ అని చెప్పేసి అర్థం చేసుకోండి. ఓకే, అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గట్టు మీలో ఎవరికైనా personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదువుకొని మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. And last but not least, మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. So చూద్దాం మరి ఏం జరుగుతుంది మీ లైఫ్లో అని చెప్పేసి. సో ఇది నెక్స్ట్ కొద్ది గంటల్లో అనమాట, అంటే నెక్స్ట్ వన్ అవర్ నుంచి థర్టీ మినిట్స్ నుంచి కూడా, ఎందుకంటే half an hour right, next thirty minutes నుంచి ఒక మ్యాక్సిమం వచ్చేసి టూ డేస్ నుంచి త్రీ డేస్ వరకు అని చెప్పొచ్చు. ఓకే, సెవెంటీ టూ అవర్స్ అని చెప్పొచ్చు మ్యాక్స్ టు మ్యాక్స్. అంతవరకు మీ లైఫ్లో ఏం జరుగుతుంది ఏంటి అన్నది మనం ఇప్పుడు చూద్దాము. Okay, what is going to happen in my collective collectives life in the next few hours? Oh wow, that is very very nice. The star, okay, Eight of Cups, Seven of Swords energies ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది. ఓకే ఓకే నెక్స్ట్ కొద్ది గంటల్లో మీరు ఫస్ట్ థింగ్ ఫస్ట్ ఇక్కడ నేను మీకు రీడింగ్ని పాజిటివ్గానే స్టార్ట్ చేసేస్తాను. ఓకే, ఆ తర్వాత కొన్ని of course life is mixed right, negative ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది, సో దాని ప్రకారంగా చెప్తాను. ఓకే, సో ఫస్ట్ పాజిటివ్ వచ్చేసి ఏంటంటే నెక్స్ట్ కొద్ది గంటల్లో మీరు మీరు కోరుకుంటున్నది ఏదో జరగబోతుంది ఇక్కడ. ఓకే, డెఫినెట్లీ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న మేనిఫెస్టేషన్ మనకి ఇది కొత్త కాదు. రీసెంట్లీ మీరు చూస్తే జూలై రీడింగ్స్లో చాలా వరకు వచ్చింది, మీ మేనిఫెస్టేషన్ అనేది జరగబోతుంది అని చెప్పేసి ఈ మెసేజ్ కంటిన్యూస్గా రిపీట్ అవుతూ ఉంది, రైట్? సో కాబట్టి ఏదో ఒక <coughs> I'm so sorry sorry and yeah the star కార్డ్తో me wish అనేది ఏదో మీరు కోరుకుంటుంది, మీరు చాలా చాలా ఎనర్జీని ఇన్వెస్ట్ చేశారు ఈ విష్కి సంబంధించి, ప్రే చేయడం కంటిన్యూస్లీ, కొంతమందికి నేను పూజలు చేయడము, స్పిరిచువల్ ప్లేసెస్కి కంటిన్యూస్గా విజిట్ అవ్వడము ఇలాంటివి చూస్తున్నాను. సో అలాంటిది మీరు ఎంతైతే ఇన్వెస్ట్ చేశారో మీ విష్ అనేది జరగాలి అని చెప్పేసి దానికి సంబంధించి ఏదో మీది ఒక విష్ అయితే నెరవేరుతుంది. అండ్ మీరు ఇక్కడ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే ఇది నెక్స్ట్ కొద్ది గంటలో జరుగుతుంది కాబట్టి ఇది మీరు ఎక్స్పెక్ట్ చేసినది టూ బిగ్ కూడా అవ్వకపోయి ఉండొచ్చు. ఓకే, సో చిన్నదైనా సరే కానీ మీ మనసుకు నచ్చింది, మీరు కోరుకుంటున్నది ఇక్కడ జరగబోతుంది అని చెప్పేసి ఇక్కడ యూనివర్స్ మీకు మెసేజ్ ఇస్తుంది. ఇది నెక్స్ట్ కొద్ది గంటల్లో జరుగుతుంది మీకు. కొంతమందికి మీరు రికగ్నైజ్ అవ్వాలి అని చెప్పేసి, అందరు మిమ్మల్ని నోటీస్ చేయాలి, మీ కష్టాన్ని వాళ్ళు గుర్తించాలి అని చెప్పేసి అనుకోవడము. అంటే let's say మీరు వర్క్లో మీరు కష్టపడుతూ ఉన్నారు కానీ మీ బాస్ వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడు అప్రిషియేట్ చేయట్లేదు అని అంటే అలా అప్రిషియేట్ చేయాలి అనుకో ఉండొచ్చు. లేకపోతే ప్రాజెక్ట్స్ ఎక్కువ కావాలి, కొత్త వర్క్ జ దొరకాలి, రిలేషన్స్లో మీరు కనుక ఎక్కువ ఇన్వెస్ట్ చేసింటే మీ ఎనర్జీని, ఎప్పుడు గివింగ్ ఎనర్జీ ఉంటే ఇప్పుడు రిసీవ్ చేసుకోవడం ఇలాంటిదన్నమాట. సో నెక్స్ట్ కొద్ది గంటల్లో మీరు మీ విష్ అనేది ఏదైతే మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది డెఫినెట్లీ జరగబోతుంది అని ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. ఓకే, మీరు చాలా కష్టపడ్డారు దీనికి. ఓకే, అండ్ అదొకటే కాదు, ఇక్కడ మీకు ఒక ఇంట్రెస్టింగ్ చెప్తాను ఈ రీడింగ్లో. ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటి అని అంటే, మీరు ఇప్పుడు వరకు చేసిన వర్క్ ఏదైతే ఉందో, మీరు కష్టపడుతుంది యూనివర్స్ చూసేసి వదిలేసింది, లైక్ you know పట్టించుకోవట్లేదు అని మీరు అనుకుంటూ ఉండొచ్చు. బట్ లేదు, ఇక్కడ డెఫినెట్లీ నేను ఒకటి చూస్తున్నాను ఈ కార్డులో ఏంటి అని అంటే యూనివర్స్ మీ మీద ఐ అనమాట, అంటే అబ్జర్వ్ చేస్తూ ఉంది. ఓకే, మీరు ఏం చేస్తున్నారు, మీరు కష్టపడుతున్నారా, మీరు కావాలనుకుంటున్నారు, రైట్? మీరు ఏదో గోల్ ఫినిష్ చేయాలి, డ్రీమ్ కమ్ ట్రూ కావాలనుకుంటూ ఉన్నారు, మరి దానికి సంబంధించి మీరు చూస్తున్నారా లేదా అని చెప్పేసి చూడడం అనమాట. ఓకే, మిమ్మల్ని నోటీస్ చేస్తూ ఉంది ఇక్కడ యూనివర్స్. అండ్ అదొకటే కాదు, రీసెంట్లీ ఇక్కడ చాలా స్ట్రాంగ్ మెసేజ్ ఇంకొకటి ఏమనిపిస్తుందంటే, రీసెంట్లీ మీకు ఏదైనా ఆపర్చునిటీస్ వచ్చిండొచ్చు, మీరు హెల్ప్ చేయాలి అని చెప్పేసి, కైండ్గా ఉండాలి అని చెప్పేసి సడన్గా ఎవరైనా వచ్చి మిమ్మల్ని నాకు ఇది ఇలా హెల్ప్ చేస్తారా బాగుంటుందని, లేకపోతే ఫుడ్ అడగడము సంథింగ్ ఇలాంటిది ఏదైనా జరిగిండొచ్చు. మీరు కనుక అక్కడ ఫెయిర్గా ఉండి, మీరు కనుక అక్కడ మీ కైండ్నెస్ చూపించింటే డెఫినెట్లీ ఈ విషయం అనేది ఇంకా బాగా జరుగుతుందని ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. అండ్ ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటి, ఇలా జరగలేదు అని అంటే ఈ నెక్స్ట్ కొద్ది గంటల్లో టెస్ట్ చేయడం కోసం యూనివర్స్ మీకు ఏదో ఒక రకంగా ఎవరో ఒక ఫామ్లోనో ఏదో లైక్ చెట్లకి ఎండిపోతున్న చెట్లకి నీళ్లు పోయడం లాంటిది. మీరు చూడండి, ఎనీవే యూనివర్స్ అనేది వెరీ అన్ఎక్స్పెక్టెడ్ వేలో వస్తుంది మీ లైఫ్లోకి. డెఫినెట్లీ మీకు ఈ విష్ ఇచ్చే ముందు ఒక చిన్న టెస్ట్ అయితే ఉంటుంది, అబ్జర్వ్ చేస్తుంది అనమాట యూనివర్స్ వచ్చేసి మొత్తం డివైన్ మిమ్మల్ని ఓకే ఈ ఈ సంఘటన నేను ఇప్పుడు క్రియేట్ చేశాను, చూద్దాం మరి ఈ పర్సన్ అది అడ్వాంటేజ్గా ఆపర్చునిటీగా తీసుకుంటారా, హెల్ప్ చేస్తారా ఏంటి అన్నది జరిగే ఛాన్సెస్ ఉంది. కాబట్టి అంటే మీరు స్వార్థంగా కూడా చేయకూడదు, నేను అదైతే చెప్తాను. ఎప్పటికైనా సరే మనస్ఫూర్తిగానే కైండ్నెస్గా ఉండాలన్నమాట. సో అలాంటి ఆపర్చునిటీ మీకు నెక్స్ట్ కొద్ది గంటల్లో ఏదో కనిపించే ఛాన్సెస్ ఉంది. ఎవరైనా వచ్చి హెల్ప్ అడగడము, బుక్ రాసి పెడతారా, లేకపోతే ఇంట్లో మామ్ లేకపోతే డాడీ ఇలా హెల్ప్ అడగడము, ఏ విధంగా అయినా సరే సమ్ సార్ట్ ఆఫ్ మీ మిమ్మల్ని టెస్ట్ చేసే ఎనర్జీ ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది. అది జరిగిన వెంటనే కూడా మీకు వెంట మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ జరిగే ఛాన్సెస్ కూడా ఉంది. ఓకే, కానీ ఓవరాల్గా మీ విష్ అనేది, మీరు హార్డ్ వర్క్ అనేది ఏదైతే చేశారో అది ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు అని చెప్పేసి ఇక్కడ యూనివర్స్ మీకు చెప్తుంది. ఓకే, నెక్స్ట్ అది వచ్చేసి ఇక్కడ చాలా చాలా పాజిటివ్ ఎనర్జీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనము కొంచెము కొంచెం డిఫికల్ట్ సిచ్యువేషన్ సైడ్ వెళ్ళిపోదాం. ఓకే, ఇంకొంతమందికి లేకపోతే ఇక్కడ ఏమవుతుంది అని అంటే సెవెన్ ఆఫ్ స్వోర్డ్స్తో ఎయిట్ ఆఫ్ కప్స్తో మీ లైఫ్ నుంచి రీసెంట్లీ ఎవరైనా వెళ్ళిపోయి ఉండొచ్చు. ఓకే, వాళ్ళు ఎమోషనల్ రెస్పాన్సిబిలిటీ తీసుకోకుండా ఉండడము, లైక్ you know availability లేకుండా ఉండడము, ఎప్పుడు లైక్ you know నేను నాకు ఇది ఇష్టం లేదు, నేను చెయ్యను, నాకు కష్టపడడం ఇష్టం లేదు అని చెప్పడం లాంటిదన్నమాట. అలాంటి ఎవరైనా పర్సన్ మీ లైఫ్లో వెళ్ళిపోయింటే కనుక ఇక్కడ ఏం చూపిస్తుంది అని అంటే యూనివర్స్ వచ్చేసి ఆ పర్సన్ మళ్ళీ రిటర్న్ అయ్యే ఛాన్సెస్ ఉంది. కానీ మీరు ఈ నెక్స్ట్ కొద్ది గంటల్లో వాళ్ళు మళ్ళీ మాట్లాడడము, మీతో షుగర్ కోటింగ్గా వచ్చి నేను ఇది చేశాను అది చేశాను I'm so sorry అని చెప్పడం లాంటిది జరిగే ఛాన్సెస్ ఉంది. కానీ మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే ఈ ఎనర్జీ వచ్చేసి సెవెన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ, అంటే డిసెప్టివ్ ఎనర్జీ అనమాట. అంటే కంప్లీట్గా లాయల్గా, కంప్లీట్గా మీతో లైక్ you know మీ నుంచి ఎలాంటి అడ్వాంటేజ్ కోరుకోకుండా మాత్రం రావట్లేదు. సంథింగ్ ఏదో వీళ్ళు వెళ్ళిపోయినప్పుడు అక్కడ వదిలిపెట్టి వెళ్ళడము, లేకపోతే వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత అక్కడ లైక్ you know వాళ్ళు సఫర్ అవ్వడము, ఇలాంటిది ఏదో జరిగి మళ్ళీ రిటర్న్ రావడం లాంటిది ఇక్కడ చూపిస్తుంది. కాబట్టి ఈ డిసెప్టివ్ ఎనర్జీని, ఈ డిసానెస్ట్ ఎనర్జీని మీరు కొంచెం నోటీస్ చేయాలి, కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. అది మీకు లైక్ you know ఆ ఎనర్జీ మీకు నచ్చలేదు, ఎవరో మీతో లాయల్ ఉండట్లేదు, మీతో అబద్ధాలు చెప్తూ ఉన్నారు, షుగర్ కోటింగ్ అనేది మీకు అనిపించింది అనుకోండి, వెంటనే మీరు అక్కడి నుంచి వాక్ అవే చేయడము, మీరు అక్కడి నుంచి వెళ్ళిపోవడం చేయడం చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మీరు వెళ్ళడానికి లేదు, మీరు అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, ఈ పర్సన్తో మీరు ఒకే ప్లేస్లో ఉండాల్సి వస్తుంది అని అంటే ఏంటి అంటే మీ ఎనర్జీని మీరు తీసుకోండి, మీరు ఆ పర్సన్కి ఇవ్వకండి అని ఇక్కడ యూనివర్స్ చెప్తుంది అనమాట. ఓకే, సో కొంతమందికి వెళ్ళిపోయిన పర్సన్ మీ లైఫ్ నుంచి తిరిగి వచ్చే ఛాన్సెస్ ఉంది. కానీ వీళ్ళు రావడం కూడా చాలా లైక్ you know వాళ్ళ ట్రూత్ఫుల్గా రావట్లేదు. వాళ్ళ అడ్వాంటేజెస్కు వాళ్ళ వాళ్ళ ఏమంటారు ఇది, వాళ్ళకి ఏదో కావాలి అని చెప్పేసి తిరిగి వస్తున్నారు అనమాట. సో కొంచెం మీరు ఈ సిచ్యువేషన్లో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, అదొకటి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇంకొద్ది గంటల్లో మీకు కొంతమందికి ఇది కొంచెం బిటర్ ట్రూత్ అనిపించవచ్చు. రీసెంట్లీ కూడా మనము టవర్ మూమెంట్స్ చూసాము, రీడింగ్స్లో చాలా వచ్చాయి. ఎవరైనా చూడలేదంటే వెళ్ళి చూడండి, మీకు దాని గురించి నేను దేని గురించి చెప్తానో మీకు అర్థమవుతుంది. Okay, so seven of swords ఎనర్జీతో మీకు ఏదో ట్రూత్ అంటే స్పెషల్లీ ఒక ఫ్రెండ్ అయ్యిండు, అఫ్ కోర్స్ ఇలాంటిది జరిగిందంటే ఎమోషనల్గానే అయ్యుండొచ్చు. ఓకే, ఏదో అంటే నేను మీరు ఒక పర్సన్ ఊహించుకొని ఈ పర్సన్ ఏదైనా చేస్తారని మాత్రం అనుకోకండి. ఎనర్జీ అనేది ఏ విధంగా అయినా సరే రిఫ్లెక్ట్ అవ్వచ్చు, మీరు ఎక్స్పెక్ట్ చేయని పర్సన్ కూడా రావచ్చు లైఫ్లో. సో కానీ ఇక్కడ మెసేజ్ ఒకటి సీరియస్గా ఏంటి అని అంటే, సమ్వన్ మీ చుట్టూ ఉన్న మీ సరౌండింగ్స్లో ఒక పర్సన్ గురించి మీకు నిజం తెలియబోతుంది. ఓకే, ఆ పర్సన్ మీతో అబద్ధాలు ఆడారు. ఓకే, మీ దగ్గర నుంచి ఏదో థెఫ్ట్, ఒక దొంగతనంగా ఏదో తీసుకొని వెళ్ళిపోవడం లాంటిది, మీతో డిసా డిస్లాయల్గా లైక్ ఉండడము, ఇలాంటిది ఏదో తెలిసే ఛాన్సెస్ ఉంది. కొంచెం హార్ట్ బ్రోకెన్ మీరు తెలిసిన వెంటనే నెక్స్ట్ కొద్ది గంటల్లో ఇది ఎందుకు జరిగింది అని చెప్పేసి మీకు బాధ అనిపిస్తుంది అనమాట. ఓకే, సో కొంతమందికి లిటరలీ ఇక్కడ ఏంటి అని అంటే వాళ్ళు మీ దగ్గర నుంచి ఏదో తీసుకుని వెళ్ళిపోతున్నారు. ఓకే, జ్యువెలరీ అయి ఉండొచ్చు, మనీ అయి ఉండొచ్చు, లేకపోతే అఫ్కోర్స్ మీ ఎనర్జీని కూడా తీసుకుని వెళ్ళిపోయి ఉండొచ్చు. కానీ ఏదో తీసుకొని వెళ్ళిపోతున్నారు. మీకు అది చూసి మీరు షాక్ అవ్వడం, అంటే ఇన్ని రోజులు మీరు ట్రస్ట్ బిల్డ్ చేశారు, కానీ ఇప్పుడు అది జరిగేసరికి ఒకసారికి ఇది ఎందుకు జరిగింది అన్న క్వశ్చన్ మార్క్ ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది. సో అది జరిగే ఛాన్సెస్ ఉంది. మీరు కొంచెము కేర్ఫుల్గా ఉండాలి. నేను దీనికి సంబంధించి గైడెన్స్ చూస్తాను ఏంటి అని చెప్పేసి, మీకు మీరేం చేయాలి ఈ సిచ్యువేషన్లో అని చెప్పేసి కూడా చూద్దాం. ఓకే, సో మీరు ఇప్పుడు తెలుసుకున్నారు కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండొచ్చు. ఓకే, ఏంటి అని చెప్పేసి మీ ఇంట్యూషన్ మీరు ట్రస్ట్ చేయండి, కానీ ప్రతి ఒక్కరిని అనుమానించడం కూడా కరెక్ట్ కాదు. మీ ఇంట్యూషన్ మీరు ట్రస్ట్ చేయండి. కానీ ఇక్కడ ఇంకోటి ఏం చూపిస్తుందంటే, మీరు కొద్ది గంటలు నిజం తెలుసుకున్న తర్వాత మీరు హర్ట్ అవ్వచ్చు. ఓకే, ఈ పర్సన్ ఎందుకు ఇలా చేశారు, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అని చెప్పేసి. కానీ ఇక్కడ ఇంకొక మెసేజ్ కూడా యూనివర్స్ చాలా స్ట్రాంగ్గా ఏమిస్తుందంటే, ఒకవేళ అలాంటి జరిగింది, మీరు అప్సెట్ అయ్యారు, మీరు డిసప్పాయింట్ అయ్యారంటే, నేను ఇక్కడ ఆల్రెడీ చెప్పాను మీకు, universe is keeping eye on you అని చెప్పేసి, రైట్? మీ యూనివర్స్ మీ మీద లైక్ మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంది కాబట్టి మీకు హర్ట్ చేసిన వాళ్ళని యూనివర్స్ డెఫినెట్లీ చూస్తుంది. ఆ కర్మ అనేది తిరిగి ఆ పర్సన్కి తగులుతుంది. వాళ్ళు చేసిన పనికి వాళ్ళు హర్ట్ అవుతారు. వాళ్ళు డెఫినెట్లీ ఇప్పుడు నేను సేఫ్ అయిపోయాను, నేను పారిపోయాను ఇక్కడ నుంచి, నేను డిసానెస్ట్గా నేను అబద్ధం చెప్పాను, అంతా ఓకే అని చెప్పేసి అనుకొని వెళ్ళిపోయారో వాళ్ళకి డెఫినెట్లీ మీకు చేసిన అన్యాయానికి హర్ట్ అనేది అవుతారు అని కూడా ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. ఓకే, సో దీనికి మీరు ఈ రిఫ్లెక్షన్ అంత తొందరగా చూడకపోవచ్చు ఇమీడియట్లీ, కానీ డెఫినెట్లీ తొందరలో చూస్తారు అని కూడా ఇక్కడ మీకు మెసేజ్ అనమాట. ఓకే, సో నన్ను అడిగితే మీరు మోస్ట్లీ కొంచెం దీని మీద ఫోకస్ చేయండి. ఓకే, వేరే ఎనర్జీస్ ఉండడం మీద అది ఆటోమేటిక్గా రిలీజ్ మీ మీ ముందుకు వస్తుంది, మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా. ఓకే, ఓకే, నెక్స్ట్ చూద్దాము. నేను ఇక్కడ ఏంటి అంటే సెవెన్ ఆఫ్ స్వోర్డ్స్కి సంబంధించి మీరు ఏం చేస్తే గైడెన్స్ ఏంటి అని చెప్పేసి చూస్తున్నాను. Okay, universe please give guidance message regarding this seven of swords energy for my collective. Guidance message guidance message for my collective regarding this seven of swords energy. Two of wands, two of wands, bottom of the deck వచ్చేసి క్వీన్ ఆఫ్ వాన్స్. మీరు ఇక్కడ ఏంటి అని అంటే మెయిన్ చేయాల్సిందే, నేను ఒకటి చెప్తున్నాను, నాకు ఆల్రెడీ ఇక్కడ ఒక మెసేజ్ అయితే నాకు కనిపించింది. అది ఏంటి అని అంటే కొంతమందికి ఇది చూడండి, మీరు కొంచెం ఇది కొంచెం ఇది మీరు ఒక ఒక తీసుకోవాల్సిన విధంగా తీసుకోవాలి. ఓకే, ఏంటి అని అంటే ఈ పర్సన్ మీకు ఇంట్లోనే అయి ఉండొచ్చు. ఓకే, అందుకనే కొంచెం హర్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంది. అంటే మీరు బిలీవ్స్ చేసి ఇది జరిగింది ఎందుకు అని అనుకోవడం అనమాట. అంటే ఇప్పుడు చూడండి, ఇంట్లో చిన్నపిల్లలకి మీరు నీతులు నేర్పించారు, బాగా పెంచారు, కానీ వాళ్ళు ఒక్కసారిగా మీరు దాచిపెట్టిన డబ్బులు పోపుల డబ్బా దగ్గర నుంచి డబ్బులు తీసినా అది హర్టింగే, రైట్? మీరు అంత మంచి వాళ్ళకు నేర్పించారు, వాళ్ళు బాగుండాలి, మంచి దారిలో వెళ్ళాలి అని, కానీ వాళ్ళు ఆ పని చేసేసరికి మీకు తెలిసేసరికి మీరు హర్ట్ అవ్వడం, రైట్? ఎందుకు ఇది జరిగింది అని. సో ఈ పర్సన్, మీ చుట్టూ ఉన్న పర్సన్ ఎవరైనా, ఇది చిన్నదాని నుంచి పెద్దది కూడా ఏదైనా ఉండొచ్చు, ప్రతి ఒక్కరికి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది సిచ్యువేషన్, మీరు అది గుర్తుపెట్టుకోవాలి. వీళ్ళు మీ ఇంట్లో నుంచి ఏదో తీసుకుని వెళ్తున్నారు. ఓకే, మీ మీ ఇంట్లోనే మీ స్పౌస్ అయి ఉండొచ్చు, సిబ్లింగ్స్ అయి ఉండొచ్చు, రిలేషన్ రిలేటివ్స్, నేబర్స్ ఎవరైనా అనమాట. కానీ ఇంటికి సంబంధించి ఇక్కడ చూపిస్తుంది ఏదో తీసుకువెళ్ళిపోవడం. ఇక్కడ ఇంకోటి ఏంటి అంటే యూనివర్స్ ఏమంటుందనంటే మీరు దాన్ని చూస్తున్నారు. ఓకే, ఇక్కడ క్వీన్ ఆఫ్ వాన్స్ ఎనర్జీతో ఆ పర్సన్ అది చేయడము, అలాంటి తప్పు అలా అలాంటి తప్పు పని చేయడము, మీతో డిసానెస్ట్ ఉండడము, అబద్ధం చెప్పడము, ఏదో తీసుకువెళ్ళిపోవడం, ఇంకా దానికి సంబంధించి మీరు చూస్తున్నారు కానీ చూసి చూడనట్లు ఉండడము. అంటే నీతి నేర్పించిన, ఇప్పుడు తప్పు చేసిన పిల్లానికి మనము శిక్షించాలి, రైట్? మీరు ఇది చేసిన తప్పు, దొంగతనం అనేది it's not a right energy అని చెప్పాలి, రైట్? తాగు తా లైక్ ఆల్కహాలిజం కూడా రాంగ్ రాంగ్ థింగ్, స్మోకింగ్ కూడా రాంగ్ థింగ్. చూసినప్పుడు కూడా మనము తప్పు అనేది తప్పు అని చెప్పకపోతే కూడా మన మన తప్పు అది. ఇక్కడ అలాంటిది ఏదో జరుగుతుంది, మీరు జస్ట్ ఆలోచించుకుంటూ ఉన్నారు. ఓకే, ఏంటి అని అంటే అది తప్పని తెలిసినప్పుడు కూడా మీరు ఇంకొకసారి ఛాన్స్ ఇవ్వడం, ఇంకొకసారి మళ్ళీ దాన్ని సపోర్ట్ చేయడం లాంటిది ఇక్కడ చూపిస్తుంది. మీరు అలా సపోర్ట్ చేయకూడదు. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ టెస్ట్ అని చెప్పానా, ఈ విధంగా కూడా చూ చూసారా టెస్ట్ చూద్దాం మరి మీరు ఏ మా ఏ ఎలాంటి స్టెప్ తీసుకుంటారు అని చెప్పేసి మీకు యూనివర్స్ చెప్తున్నట్లు అనమాట. సో మీరు ఆ టెస్ట్ పాస్ అవుతారా ఫెయిల్ అవుతారా ఇది మీ ఇష్టము. కానీ మీరు ప్రిటెన్షియస్ ఎనర్జీతో అన్నీ చూసి కూడా చూసి చూడనట్లుగా తప్పైనా సరే మీరు దాన్ని ఇంకా ఎంకరేజ్ చేస్తున్నారు, అదే జరుగుతుందంటే మాత్రం మీ విష్ ఏదైతే ఉందో అది మళ్ళీ డిలే అయ్యే ఛాన్సెస్ ఉంది. మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఓకే, సో అదొకటి చూపిస్తుంది. మీరు ఏం చేయాలి అంటే నిలదీయడము, ప్రిటెన్షియస్గా ఉండకుండా ఎందుకు ఇలా జరిగింది అసలు ఏంటి అని చెప్పి మాట్లాడడం అనమాట. కొంతమందికి ఇక్కడ ఏం చూపిస్తుంది అని అంటే మీరు ఎందుకు అలా ఆ, వదిలేసేయడానికి రీజన్ ఏమనిపిస్తుందంటే ఇక్కడ టూ ఆఫ్ వాన్స్తో ఇది మీ ఎక్స్పాన్షన్కి. ఓకే, ఈ పర్సన్ మీకు మీ లైఫ్లో గ్రోత్ అనో లేకపోతే సమ్ సార్ట్ ఆఫ్ ఏదో కనెక్షన్లో ఉండిండొచ్చు, మీకు కొంచెం అడ్వాంటేజెస్గా ఉండిండొచ్చు. ఓకే, కాబట్టి మీరు అది లాస్ అయిపోతానని ఆలోచిస్తూ ఏం చేయకుండా ఉండడం లాంటి ఎనర్జీ అనమాట. సో మీకు అలాంటి సిచ్యువేషన్ వస్తుంది కాబట్టి న్యాయంగా నిజాయితీగా ఉండి స్టెప్ తీసుకోండి అన్నట్లు ఇక్కడ యూనివర్స్ చెప్తుంది అనమాట. ఒక్కటి మాత్రం నేను ఈ రీడింగ్లో చాలా చాలా స్ట్రాంగ్గా చెప్తున్నాను, మీ నెక్స్ట్ కొద్ది గంటల్లో లిటరలీ మీకు యూనివర్స్ చూస్తూ ఉంది మీ సైడ్. ఎవరైతే ఇలాంటి రీడింగ్స్ చాలా స్పెసిఫిక్గా వస్తుంది. ఓకే, సో కానీ అలా అని చెప్పేసి మీరు చుట్టూ చూస్తూ అయ్యయ్యో యూనివర్స్ చూస్తుంది, అక్కడ నుంచి కనిపిస్తుంది ఇక్కడ నుంచి కనిపిస్తుంది అని టూ మచ్ సఫకేషన్లో ఉండకండి. మీ లైఫ్ మీరు మీరు మరి అది కూడా ప్రిటెన్షియస్ ఎనర్జీ. ఓకే, ఎవరో చూస్తున్నారు కాబట్టి నేను చెయ్యాలి, కెమెరాస్ ఉన్నాయి నా చుట్టూ చెయ్యాలని చేయడం కూడా రాంగే. ఇది కొంచెం వియర్డ్ ఎనర్జీ రైట్? అలా అనిపించినప్పుడు మనకి అయ్యో నేను ఇప్పుడు ఏం చేయాలి అని అనిపిస్తుంది. I understand. మీరు మీలాగా ఉండండి, అథెంటిక్గా ఉండండి అంతే. మీ మీరు మన మీరు మనసులో ఒకటి పెట్టుకొని బయట ఒకటి మాత్రం చేయకండి. అది ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఎవరో చూస్తున్నారు కదా అని చెప్పేసి ప్రిటెండ్ చేయకండి. ఓకే, అయ్యయ్యో that is so funny. ఎందుకంటే నేను కొంచెం నా ఇమాజినేషన్ కూడా చాలా వైల్డ్ ఉంటుందన్నమాట. నేను ఏదో హీలింగ్ది స్టార్టింగ్లో ఒక చిన్న ఫన్నీ మూమెంట్ మీతో షేర్ చేసుకుంటాను. స్టార్టింగ్లో నేను ఈ healing techniques like you know spells ఇవన్నీ నేర్చుకునే టైంలో ఏమైంది అని అంటే, స్టార్టింగ్ కొత్త స్పెల్ అనమాట ఒకటి ట్రై చేస్తున్నాను. ఓకే, అది ట్రై చేస్తున్నప్పుడు అది దేనికి సంబంధించి అని అంటే మనీకి రిలేటెడ్ సంబంధించి స్పెల్ చేస్తున్నాను నేను. స్పెల్ చేస్తున్నప్పుడు అది దేనికి, మనీ మేనిఫెస్టేషన్, మీ అకౌంట్లో ఇంత అమౌంట్ వస్తుంది అన్నట్టు నేను నేను ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు కొత్త స్టార్టింగ్లో చేసినప్పుడు నేను ఏం చూసాను, ఏ ఏమైందనంటే స్పెల్ అయిపోయింది, చేసేసాను. చేసిన వెంటనే బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి చూస్తున్నాను అనమాట, అమౌంట్ ఏమైనా క్రెడిట్ అయిందా అని చెప్పేసి. సో అది చాలా ఫన్నీగా అనిపించింది, అంటే ఇమీడియట్లీ అనమాట. ఇప్పుడు చేశాను అంటే దీనికి పరిణామం వచ్చేసి ఉంటుంది అని వెంటనే అసలు అది అయిపోయింది. ఫోన్ తీసుకొని అకౌంట్ ఓపెన్ చేసి బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేశాను అనమాట. అసలు నాకు <laughs> నేను కొంచెం ఇమాజినేషన్లో చాలా హై ఉంటుంది అనమాట నాకు, అందుకని. సో I'm so sorry, నాకు నవ్వు వస్తుంది, I can't do anything. మీరు కూడా ఎవరో చూస్తున్నారు చూస్తున్నట్లు చాలా సఫకేటింగ్గా ఉండకండి, జస్ట్ రిలీజ్, లైక్ ఫ్రీగా మీరు మీలాగా ఉండండి. ఓకే, అది మీరు మనసు నుంచి చేయకపోతే అది దొరికిపోవడం లాంటిది, మీరు అది అర్థం చేసుకోండి. ఓకే, ఇది ఒక్కటే కాదు, ఇలాంటివి చాలా జరిగాయి నాది నా నా సిచ్యువేషన్లో. ఓకే, let's see ఇంకేముంది, ఇంకా కొద్ది గంటల్లో మీరు ఎలాంటి న్యూస్ రిసీవ్ చేసుకోబోతున్నారు అని. ఇలా ఈ రీడింగ్ కనుక మీకు నచ్చితే చెప్పండి, నెక్స్ట్ ఫ్యూచర్లో కంటిన్యూ చేయడానికి ట్రై చేస్తాను. Okay, and next definitely next two three days తర్వాత వచ్చి మీరు ఈ రీడింగ్ మీద మీకు ఏమేమి జరిగాయి, ఎలా జరిగాయి అని కమెంట్స్లో కూడా వచ్చి షేర్ చేసుకోండి. అది చాలా చాలా ఇంపార్టెంట్, మిగతా వాళ్ళకి హెల్ప్ అవుతుంది. ఓకే, ట్రస్ట్. ఓకే, మీకు ఈ ట్రస్ట్ వచ్చేసి నేను మీ మీద మీకు ట్రస్ట్ పెరగడం లాంటిది జరిగే ఛాన్సెస్, అంటే ఏదో దేనికో సంబంధించి నమ్ నమ్మకం అనేది కూడా మీకు రావడము అలాంటిది జరుగుతుంది. ఓకే, ఫస్ట్ ఒకసారి కార్డ్స్ చూద్దాము. యూనియన్. ఓ ఓకే, ఇంకా ఈ ఎనర్జీ అయితే ప్రతి ఒక్కరికి ఇంకా చూసిన వెంటనే ఓహో యూనియన్ అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అయిపోతుండొచ్చు. అండ్ ఆ పేరు వింటేనే ఒక టైప్ ఆఫ్ పులకరింత వచ్చేస్తుంది కదా. I know I know unconditional love. Okay, nice. హ్యాపీగా ఉండండి నెక్స్ట్ టూ త్రీ డేస్, మరి ఇంకేమీ బాధలు పెట్టుకోకండి. ఓకే, ఈ ఈ మెసేజెస్కి సంబంధించి అన్కండి sorry life lessons and healing, infatuation. Okay, ఇక్కడ క్లియర్లీ లవ్కి సంబంధించి యూనివర్స్ మెసేజ్ ఇస్తుంది. సో అట్రాక్షన్ అనేది పెరుగుతుంది కొద్ది గంటల్లో, నమ్మకం అనేది క్రియేట్ అవుతుంది. ప్రతి ఒక్కరికి డిఫరెంట్ డిఫరెంట్ మెసేజెస్. అందుకనే అంటున్నాను, మీకు ఏ సిచ్యువేషన్ జరిగిందో వచ్చి నాతో ఇక్కడ మీరు కమెంట్స్లో షేర్ చేసుకోండి, డెఫినెట్లీ అందరికి హెల్ప్ అవుతుంది. కొంతమందికి లైఫ్ లెసన్స్ నేర్చుకోవడము, హీలింగ్ అనేది కూడా జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ బాధపడిన తర్వాత తిరిగి రావడము, బాధపడడం ఇదంతా చూసాం రైట్. తర్వాత హీల్ అవ్వడము, లైఫ్ లెసన్స్ నేర్చుకోవడము, ఓకే ఇది నేను ఇక్కడ నుంచి నేర్చుకున్నది అని చెప్పేసి అర్థం చేసుకోవడం ఇక్కడ చూపిస్తుంది. అండ్ ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, ఇంకా లాస్ట్ మనము ఈ ఈ రీడింగ్ని దీంతో ఎండ్ చేసేద్దాము. యూనియన్ ఇంకా అన్కండిషనల్ లవ్ అనేది మీరు నెక్స్ట్ టూ త్రీ డేస్లో, ఈ నెక్స్ట్ కొద్ది గంటల్లో రిసీవ్ చేసుకోబోతున్నారు. అంటే ఇంకా మరీ మీ సిచ్యువేషన్ తగ్గట్టు ఉంటుంది, యూనియన్ అయినా సరే అన్కండిషనల్ లవ్ అయినా సరే. మీరు ఇప్పుడిప్పుడే కనెక్షన్ స్టార్ట్ అవుతున్నారు అని అంటే ఇది starting starting meeting unconditional love అయి ఉండొచ్చు. లేదు మీ కనెక్షన్ మీరు అలసిపోయారు, నేర్చుకున్నారు ఎంతో అని అంటే ఇది పర్మనెంట్ యూనియన్ కూడా అయి ఉండొచ్చు. సో ప్రతి దానికి సిచ్యువేషన్కి తగ్గట్టు ఒకరికి లైక్ ఒక దానికి step by step process right, అలా జరుగుతుంది అనమాట. కానీ ఇక్కడ మీకు డెఫినెట్లీ యూనియన్ ఇంకా అన్కండిషనల్ లవ్ అనేది యూనివర్స్ మీకు చూపిస్తుంది. ఓకే, సో ఇదండి మీరు నెక్స్ట్ కొద్ది గంటల్లో చూసేవి, జరిగే సంఘటనలు, ఎక్స్పీరియన్స్ చేసేవి అన్నీ. నాకైతే ఇవాళ రీడింగ్ కొంచెం నా సిచ్యువేషన్ అక్కడ చాలా ఫన్నీ అనిపించింది. సో ఎనీవే, మీకైతే ఈ రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే please hit that like button, share and subscribe to my channel. ఎప్పుడు సపోర్ట్ చేసిన విధంగానే మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And I will see you in the next reading. Bye for now, take care.